ప్రేక్షకులందరికీ నమస్కారం అండి. మాది కురేలా అగ్రో ఫార్మ్స్ అని చెప్పేసి మన పల్నాడు డిస్టిక్లో వేమవరం గ్రామం నుంచి ఇక్కడ ఒక పదిహేను ఎకరాల్లో ఇంటిగ్రేటెడ్ ఫార్మింగ్ చేస్తున్నామండి. ఇందులో భాగంగా మేము ఒక ఎనిమిది ఎకరాల వరకు డ్రాగన్ ఫ్రూటు, ఒక రెండు ఎకరాలు తైవాన్ పింక్ జామ, అలాగే కొంత ఇంటి క్రాప్ కింద పాడి పంటలకు సంబంధించినట్టు మామూలు రెగ్యులర్ వెజిటేబుల్స్ ఇలాంటివన్నీ కూడా ఈ ఓవరాల్ ఫార్మింగ్లో మేము చేస్తున్నటువంటి డిఫరెంట్ ఫ్రూట్స్ కావచ్చు, వెజిటేబుల్స్ కావచ్చు. జస్ట్ ఓన్లీ ఈ వెజిటేబుల్స్ ఇవన్నీ కూడా నార్మల్గా కాకుండా, అంటే పెస్టిసైడ్, కెమికల్స్ వీటన్నిటి రెగ్యులర్ చేసేటువంటి క్రాపింగ్ కమర్షియల్ కాకుండా ఒక ఇరవై దేశీయ ఆవులు, వాటితో పాటు కడక్నాథ్ బ్రీడ్స్ కోళ్ళు, అలాగే కొంత షీప్ యూనిట్ ఇవి కూడా యాడెడ్ చేసుకుని మేము ఈ ఫార్మింగ్ అనేది చేయడం జరుగుతుందండి. ఆల్మోస్ట్ టూ థౌజండ్ సిక్స్టీన్లో మేము ఎస్టాబ్లిష్ చేసినటువంటి ఫార్మింగ్. అంతకుముందు మా నాన్నవారు, మా తాతయ్య వాళ్ళందరూ కూడా ఈ రెగ్యులర్ క్రాప్ అంటే మాగాడి, లేకుంటే మిర్చి, కాటన్ ఇవి జనరిక్గా చేసేటువంటి వ్యవసాయ పద్ధతి. కానీ మేము చదువుకున్న తర్వాత బయటికి వెళ్ళి నుంచి వచ్చిన తర్వాత మాకన్నట్టు మేము కొంచెం రీసెర్చ్ చేసుకుని మాకు ఒక మంచి ఆలోచన మేము చేసినటువంటి ప్రయత్నంలో డ్రాగన్ ఫ్రూట్ అనేది ఫస్ట్ సబ్జెక్ట్ అండి. దాంట్లో దగ్గర దగ్గర ఆల్మోస్ట్ ఒక ఎనిమిది సంవత్సరాల నుంచి అనుభవం ఉంది మాకు. అది చేస్తూనే దాంతోపాటు ఇంటి క్రాప్ కింద డిఫరెంట్ టమాటా కావచ్చు, లేకుంటే వాటర్ మిలన్ కావచ్చు, ఇలాంటివి చేస్తూ ఈ తైవాన్ పింక్ కూడా మేము చేస్తున్నటువంటి ఒక ఒక భాగం. తైవాన్ పింక్ విభాగంలో ఇది ఎనిమిది నెలల వయసు ఉన్నటువంటి సాగండి. ఇక్కడ మేము ఆల్మోస్ట్ ఒక forty five days to sixty days ఉన్నటువంటి చిన్న చిన్న మొక్కలు తీసుకొచ్చుకొని వాటిని సెటిల్ చేసి ఈ వ్యవసాయ పద్ధతిలో మేము తీసుకున్నటువంటి డిస్టెన్స్ వైజు మీరు చూస్తే పట్టెల వైజ్కి వచ్చేసరికి డిస్టెన్స్ సిక్స్ ఫీట్స్ వచ్చినాయండి. మొక్కకు మొక్క మధ్య త్రీ ఫీట్ నుంచి ఫోర్ ఫీట్ వరకు డిస్టెన్స్ పెట్టుకున్నాము. ఎందుకంటే ఇది మామూలు నాటుగా చేసేటువంటి జామకాయ ఎలా ఉంటుందంటే మామూలు మనకు తెలిసిన విషయం, చాలా పెద్దగా వెళ్ళిపోయి వైడ్గా చాలా గుంపుగా ఉంటుంది. బట్ ఈ తైవాన్ పింకింగ్ అనేది కొంచెం హైబ్రిడ్ మోడల్లో చాలా చిన్నగా ఒక హార్డ్లీ ఒక ఫోర్ ఫీట్ ఫైవ్ ఫీట్ హైట్లోనే మనకి చెట్టు బాగా విచ్చుకుని మనకు కావాల్సినటువంటి కాపు కానీ నెంబర్ ఆఫ్ ఫ్రూట్స్ కానీ పడుతూ ఉంటాయి. ఇది నార్మల్గా చేసేటువంటి విధానం దీనికి తైవాన్ పింక్కి. ఇక ఇక్కడ మనం చూసుకున్నట్లయితే దీనికి ప్రూనింగ్ అనే కాన్సెప్ట్ ఉంటుందండి. మనం చిన్నప్పుడు మనం తీసుకొచ్చుకున్నప్పుడు చాలా చిన్నగా ఒక జత్త ఇంత సైజులో మాత్రమే మనం తీసుకొచ్చుకున్నటువంటి హార్డ్లీ ఒక జాన ఇంత చిన్న చిన్న మొక్కలు మాత్రం తెచ్చుకున్నాం మనం. ఆ తర్వాత మనం చిన్న చిన్నగా ఫస్ట్ ఇల్లు వచ్చేటువంటి పిందెల్ని వాటిని కట్ చేసుకుంటూ ప్రూనింగ్ అనే కాన్సెప్ట్ పెట్టుకుంటాం. ఇక్కడ చూసారంటే ఈ కొమ్మ కత్తిరింపు ఇక్కడ చేసామండి. ఫస్ట్ ఎందుకు చేసామంటే మనకి ఒకటి బారుగా వెళ్ళడం కన్నా కూడా ఇక్కడ కట్ చేసుకున్నప్పుడు దీని నుంచి నంబర్ ఆఫ్ స్టెమ్స్ వస్తాయి మనకి. ఆ స్టెమ్స్ వల్ల మనకి కాపు పెరిగేటువంటి అవకాశం ఉంటుంది. సో ఇదొక ప్రూనింగ్ కాన్సెప్ట్ అండి. దీన్ని కొమ్మ కట్టు కొమ్మ కట్ చేసుకుని దీన్ని నెంబర్ ఆఫ్ బ్రాంచెస్ పెంచుకునేటువంటి విధానం అంటాం. ఈ విధానంలో మనకి నార్మల్గా వచ్చేటువంటి కాపు కన్నా కూడా చాలా ఎక్కువగా వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మనకి కొమ్మ సాగే విధానం, ఆ తర్వాత దానికి వచ్చేటువంటి నెంబర్ ఆఫ్ పిందెలు కానీ, లేకుంటే కాయ సైజ్ కానీ, కాయకు వచ్చేటువంటి టేస్ట్ కానీ ఈ పర్టికులర్ తైవాన్ పింక్లో మేము చాలా గొప్పగా చూసామండి. దీంట్లో ఎక్కువగా మనకి వ్యవసాయ పద్ధతిలో మాకు వచ్చేటువంటి లాభాలు కానీ నష్టాలు కానీ మేము మనం మాట్లాడుకోవాలనుకుంటే ముందుగా నష్టాల గురించి మాట్లాడుకుందాం. నష్టాలు రావడానికి అవకాశం ఏముంటుందంటే ఎక్కువగా గడ్డి పెంచుకొని ఆ తర్వాత దాంట్లో వచ్చేటువంటి పురుగులు కింద భూమిగా అనుకున్నటువంటి కాయల మీద ఎక్కువగా చూపించేటువంటి అవకాశం ఉంటుంది. ఫస్ట్ మొదటగా మీరు చూసుకున్నారంటే ఇక్కడ ఫస్ట్ ఈ మూతి భాగం దగ్గర లద్దె పురుగు ఆశించి ఇది పండు ఎరుపులో రావడం, ఇది మొత్తం కుళ్ళిపోవడం, మనకు కనిపించకుండానే లోపలికి తెల్ల చిన్న చిన్న సన్న తెల్ల పురుగులు లోపలికి వెళ్ళిపోవడం, ఆ కాయంతా పాడు చేయడం అనేది చేస్తూ ఉంటుంది. అది రాకుండా మనం కెమికల్ వైజ్గా కాకుండా కూడా తక్కువ ఖర్చులో ఈజీగా మనం మేనేజ్ చేసుకునే విధానం ఏంటంటే ఒకటి వేప నూనె. వేప నూనెలో మనం స్ప్రే చేసుకుని కొంచెం ఒక లీటర్కి వేప నూనె ఇంత మోతాదులో అని చెప్పేసి మనం తీసుకున్నది చేసుకుంటే దానికి తగ్గట్టుగా మనం స్ప్రే చేసుకుని ఎకరానికి మనకి తక్కువలోనే హార్డ్లీ ఒక వన్ లీటర్ లోపు అయిపోతుందండి. అది చేసుకోగలిగితే కనుక ఏదైతే మనం లద్దె పురుగు అనుకుంటున్నామో, లేకుంటే చిన్న చిన్న ఈ లోపలికి వెళ్ళేటువంటి తెల్ల పురుగు అనుకుంటున్నామో, ఈ పురుగుల యొక్క బాధ నుంచి మనం బయటపడవచ్చు. చాలా ఈజీగా ఉంటుందండి. మనకి ఇంకొక ఇబ్బంది పెట్టేటువంటి బాగా ఎక్కువగా వచ్చేటువంటి సమస్య ఏంటంటే పండుగ. అది ఎక్కువగా ఏం చేస్తుందంటే మనకు వచ్చేసి కాయని ఎక్కువగా తొలచడం కానీ, దాంట్లో వచ్చేటువంటి పురుగుకి ఎక్కువగా అవకాశం రావడం కానీ, కాయను పాడు చేసేదానికి ఫస్ట్ వచ్చేటువంటి పండుగ. దానికి మేము ఏం చేసామంటే మనం కొంచెం ముందుకెళ్ళిన తర్వాత చూస్తానికి ఒక చిన్న తొట్టి లాంటివి పెట్టుకుని దాంట్లో వాటర్ పెట్టి ఒక లైట్ పెట్టామండి. సో మీరు చూస్తున్నట్టుగా ఇక్కడ చిన్న లైట్ సిస్టమ్ పెట్టేసి నైట్లు పెడతామండి. సో ఆ లైట్ సిస్టమ్ అండ్ ఇక్కడ ఈ వాటర్ పెట్టడం వల్ల ఆ ఈగ మొత్తం ఇక్కడికి వచ్చేసి ఇందులో పడిపోతుంది నైట్ అంతా. అలాగే అక్కడక్కడ మనం చిన్న చిన్న ఎల్లో ప్లేట్స్ ఉంటాయి, దానికి కొంత కెమికల్ టైప్ ఆఫ్ అటాచ్మెంట్ ఉంటుంది. సో ఇవి ఇలాంటి పురుగులు కానీ ఇలాంటి చిన్న చిన్న ఇన్సెక్ట్స్ కానీ వచ్చేసి దానికి అతుకుంటూ ఉంటాయి. ఇది సాధారణంగా మనం పత్తి కానీ మిరప కానీ వాటిల్లో కూడా పెడితే ఇటువంటి కామన్ మెథడే, బట్ ఇక్కడ కూడా అది హెల్ప్ చేస్తూ ఉంటుంది. సో ఇవి సాధారణంగా మనం చేసేటువంటి పద్ధతి అండి. దీన్ని మనం స్టిక్కీ ప్యాడ్స్ అని లింగాకర్షణ బుట్టలని అంటూ ఉంటాం. సో వీటి వల్ల కూడా మనకి చాలా సేవ్ అవుతామండి. ఇన్సెక్ట్స్ ఏవైతే ఉంటాయో ఆటోమేటిక్గా దానికి వచ్చే ఆకర్షణ అవుతుంటాయి, వాటికి అతుక్కుని పోవడం వల్ల కూడా కొంత మనం తగ్గించుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే దేశీయ ఆవులు అని చెప్పేసి నేను ఇనీషియల్గా మీకు చెప్పడం జరిగింది. ఈ దేశీయ ఆవుల వల్ల మనకు ఉపయోగించేటువంటి గొప్ప విషయం ఏంటంటే ఘనామృతం అని, నెక్స్ట్ వాటి సొల్యూషన్స్లో కొంత గుడ్ బ్యాక్టీరియా ఉంటుందండి. ఆల్వేస్ బ్యా బ్యాడ్ బ్యాక్టీరియా కాకుండా గుడ్ బ్యాక్టీరియా ఒకటి ఉంటుంది, మన గవర్నమెంట్ సైట్ల నుంచి మనకు దొరుకుతుంది. అది అది తీసుకొని మనం ఫర్టిలైజింగ్ చేయగలిగితే ఒక వారం రోజులు దాన్ని అలా మురగబెట్టేసి దాన్ని తీసుకొని దాన్ని ఫిల్టర్ చేసుకున్న తర్వాత స్వచ్ఛమైన నీరు వస్తుంది. ఒక చిన్న మనకి హండ్రెడ్ లీటర్స్ లేదా ఫిఫ్టీ లీటర్స్ ఉన్నటువంటి పెద్ద పెద్ద రమ్ములు ఉంటాయి. వాటిల్లో మన ఆవులకు సంబంధించినటువంటి ఎరువు ఎరువు అందులో వేసేసి అలాగే దాంట్లో బ్యా గుడ్ బ్యాక్టీరియా వేసి దాన్ని మురగబెట్టడం జరుగుతుంది. ఈ ప్రాసెస్ ఆఫ్ యూనిట్లో నుంచి వచ్చేటువంటి మనకు సొల్యూషన్ ఏదైతే ఉందో దాన్ని మనం ఘనామృతం అంటాం. ఆ ఘనామృతాన్ని కూడా తీసుకొచ్చి మనం స్ప్రే చేసుకోవడం వల్ల మొక్క పెరుగుదల బాగుంటుంది, సైజు బాగా వస్తుంది మన కాయ. అలాగే మనకి ఎరువు ఏదైతే మనం మొక్కకి వేరు నుంచి ఇస్తామో అలా ఈ ఘనామృతం కూడా మనకి మొక్క ఏరు దగ్గర నుంచి చాలా దగ్గరగా వెళ్ళి దాని పెరుగుదలకు కావచ్చు, దాని యొక్క రూట్ కెనాల్ బాగా పెరగడానికి, దాని హెల్తీగా ఉండడం కోసం చాలా అంటే చాలా గొప్పగా అది పనిచేస్తుంది. అలాగే మనకి మొక్క పెరుగుదల దశలో మొక్క నాటిన రెండు నెలల నుంచి కూడా మనకి చిన్న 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 బడ్స్ లాంటివి ఇట్లా చిన్న చిన్న పిందెలు అనేవి వస్తూ ఉంటాయి. మనం వాటిని ఆశించకుండా ఎప్పటికప్పుడు వాటిని తొంచేస్తూ ఉండాలి. అలా ఒక నైంటీ డేస్ నుంచి వన్ ట్వంటీ డేస్ అనగా four months to five months వరకు కూడా మనం మొక్క నుంచి ఎలాంటి కాయను కూడా ఎక్స్పెక్ట్ చేయొద్దు. ఆ తర్వాత ఒక ఐదు నెలలు ఆరు నెలలు అయిపోయిన తర్వాత మనం ప్రూనింగ్ పెడతామండి. అంటే మనం ఇనీషియల్గా మాట్లాడుకున్నాం, మొక్క నుంచి కత్తిరించేసి ఆ పెద్ద ఏదైతే మిడిల్లో వస్తుందో స్టెమ్ దాన్ని కట్ చేసి నంబర్ ఆఫ్ స్టెమ్స్ రావడం కోసం మనం చేసేటువంటి ప్రయత్నం. సో ఆ ప్రయత్నంలో మనకు వచ్చినటువంటి భాగాలు ఇక ఎక్కువగా మనకి చిన్న చిన్న పిందెలు మనకి కనిపిస్తున్నాయి కదా, ఈ పిందెలు ఎక్కువగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో ఇలా రావడం వల్ల మనం ఆరు నెలల తర్వాత ఎప్పుడైతే మనకి సైజు వస్తుందో చెట్టు, అప్పటి నుంచి ఏడు నెలలు ఆరు నెలల తర్వాత నుంచి మనం ప్రూనింగ్ పెట్టుకున్న కాడి నుంచి హార్డ్లీ అంటే సీజన్ బట్టి ఒకవేళ సమ్మర్ టైంలో అయితే రాకపోవచ్చేమో కానీ, బట్ ఇప్పుడు ఈ సమ్మర్లో కూడా మేము ఈ మనం చూస్తున్నటువంటి ఇప్పుడు ఏప్రిల్ ఆల్మోస్ట్ ఎండింగ్లో ఉన్నామండి. ఇప్పుడు కూడా మనకి ఈ సైజు ఇట్లాంటి పిందె పట్టడానికి అవకాశం రావడం కేవలం మనం దానికి తగ్గట్టుగా ఎరువులు ఇవ్వడం కానీ, దాని తగ్గట్టుగా ఈ ఘనామృతం యూస్ చేసుకోవడం కానీ, భూమిలో నుంచి వాటర్ లేకపోయినా కానీ మనం మినిమం తేమ అనేది ఉండడం కోసం కొంచెం కొంచెంగా డ్రిప్ సిస్టమ్ నుంచి ఇచ్చేటువంటి వాటర్ సిస్టమ్ కానీ ఇవన్నీ దానికి హెల్ప్ చేస్తున్నాయి. సో ఒక ఏడు నెలల నుంచి మనకి చిన్న చిన్నగా పిందెలు పట్టడం అనేది జరుగుతుంది. సో మనకి నార్మల్గా ఎప్పుడైతే టెంపరేచర్ ఎక్కువగా ఉంటుందో ఆ టైంలో మనకు ఆకు అనేది ఎప్పుడూ కూడా పండు బారిపోయి చెట్టుకి ఎక్కువగా ఆకులు ఉండకుండా రాలిపోవడం, ఈ పండు బారిపోవడం, ఆకు కానీ చెట్టు కానీ హెల్దీగా ఉండలేకపోవడం ఈ సాధారణంగా జరిగేటువంటి విషయాలు. కానీ ఈ టైంలో సమ్మర్లో కూడా అంటే ఏప్రిల్ మిడ్ ఎండింగ్ మే టైంలో కూడా ఇంత గ్రీనిష్గా నలుపుగా ఈ కాయలు కానీ ఈ స్టెమ్స్ కానీ ఇంత హెల్దీగా ఉండడానికి కారణం ఏంటంటే మనం యూస్ చేస్తున్నటువంటి ఘనామృతం కావచ్చు, మనం యూస్ చేసేటువంటి బేసిక్ ఈ వాటర్ సప్లై కావచ్చు, దానికి హెల్దీగా ఉంచడానికి కనుక మెయిన్ ముఖ్య కారణాలండి. సో మనం మనం చేసింది ఏంటంటే I think around December కన్నా ముందే నవంబర్లో నవంబరు స్టార్టింగ్లోనే మనం నాటడం జరిగింది. నవంబర్ నుంచి ఇప్పుడు ఏప్రిల్కి దగ్గర దగ్గర ఆరు నెలలు జరిగినటువంటి డ్యూరేషన్లో ఫస్ట్ సిక్స్ మంత్స్ వరకు కూడా మనం ఎలాంటి కాయని ఆశించలేదండి. ఎప్పుడు వచ్చే అప్పుడు కూడా చిన్న చిన్నగా కాయలు వస్తుండే ఉంటాయి. వాటిని ఎప్పుడప్పుడు తిప్పించేసి మనకి ఈ స్టెమ్స్ కట్ చేసుకోవడం ఈ భాగం అనేది పెట్టుకున్నాం. ఆ తర్వాత నుంచి మనకు వచ్చేటువంటి ఇప్పుడు ఈ ఏదైతే కాయ ఉందో ఈ కాయను మనం ఫ్రూట్ కింద తీసుకుంటాం. సో ఈ పింద ఇక్కడ ఏదైతే మనకు కనిపిస్తుందో ఈ పింద కాయ దశ రావడానికి తక్కువలో తక్కువగా మనకి యాభై రోజుల నుంచి డెబ్బై రోజుల వరకు కూడా టైం పడుతుంది. సో అంటే దగ్గర రెండు నెలల నుంచి మూడు నెలల టైం కూడా ఖచ్చితంగా అది కాయ నుంచి ఈ చిన్న చిన్న పిందె నుంచి కాయగా మంచి సైజు రావడానికి మనకి టైం పడుతుంది. ఈ రెండు మూడు నెలల్లో మనం ఖచ్చితంగా దీని నుంచి మంచి ఫ్రూట్ అనేది, అంటే ఇది ఫస్ట్ టైం అంటే యాక్చువల్లీ మనకి మన తోట వేసిన తర్వాత ఈసారి మేము ఎకరానికి మంచిగానే ఆశిస్తున్నాం అండి దీని నుంచి.